Hi friends, welcome to my channel Laddu art Bujji. నేను ఈ శివలింగం చూసి కోయంబత్తూరు వెళ్ళారనుకుంటున్నారా? కాదండి, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో దాశారం వెళ్ళే రూట్లో ద్వారపూడిలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో సాయిబాబు శివాలయము కూడా ఇక్కడ స్ఫటికలింగము, ఒక గృహలోని శివలింగాలు అన్నీ వెలిచి ఉన్నాయండి. ఇక్కడ అయ్యప్ప దీక్ష తీసుకున్న వారు కొందరు కొన్ని కారణాల వల్ల శబరిమల దాకా వెళ్ళలేరు, స్వామిని దర్శనం చేయలేకపోవచ్చు. అలాంటి వారు ఇక్కడికి వచ్చి స్వామికి విడుముళ్ళు సమర్పిస్తారు. అలాగే ఈ అయ్యప్ప స్వామి విగ్రహం పంచలోహాలతో తయారు చేయబడిందండి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కంచి కామాక్షి పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి ప్ర ఫస్ట్ ప్రతిష్ఠింపబడింది. ఈ స్వామి సన్నిధి చేరడానికి ఏర్పాటు చేసిన పద్దెనిమిది మెట్లకి కూడా ఒక విశేషం ఉందండి. పద్దెనిమిది మెట్లను తమిళనాడులో తరుమూరు నుంచే తెప్పించి ఏకశిలపై చెక్కించి బంగారంతో తాపడం చేయించారు. ఇరుముడితో వచ్చిన భక్తులను మాత్రమే ఈ మెట్లు ఎక్కేందుకు అనుమతిస్తారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న హరిహరుల విగ్రహాలు భక్తులు విశేషంగా ఆక ఆకర్షిస్తాయి. ఈ విశేషాలు కొన్ని మా ఫ్రెండ్ చెప్తుంది, వినండి. ఈ ఇది ఒక గృహ కూడా ఉంటుందండి. ఆ గృహలోంచి కింద వాటర్ ఎలా వస్తుందో తెలీదు, గోడల్లోంచి వస్తుంది. ఆ వాటర్ ఎప్పుడూ పారుతూనే ఉంటుంది. కింద కింద శివలింగాలు ఉంటాయి. కొన్ని మా ఫ్రెండ్ చెప్తుంది, వినండి.
మీరెప్పుడైనా చీకట్లో మెరుస్తున్న ఈ శివలింగాన్ని చూసారా? ఈ శివలింగం జనరల్ గా చూస్తే కనిపించదు, కానీ ఈ చిన్న హోల్ నుంచి చూస్తే చుట్టూ చీకటి, మధ్యలో మెరుస్తూ శివలింగం కనిపిస్తది. దీనినే స్ఫటికలింగం అంటారు. ఇది మన ద్వారపూడిలో ఉంటుందని చాలా మందికి తెలీదు. సో అందరికీ తెలిసిందే ఆంధ్ర శబరిమల లాగా, కానీ ఇది జస్ట్ అయ్యప్ప స్వామి టెంపుల్ మాత్రమే కాదు, తెలుగు రాష్ట్రంలో ఎక్కడ దొరకని విధంగా ఎంత చూసినా తరగని టెంపుల్స్ ఒకే దగ్గర మీరు చూడొచ్చు. అండ్ కర్ణాటక కోయంబత్తూర్లో ఫేమస్ అయిన ఆదియోగి స్టాచ్యూ ఇప్పుడు మన ఆంధ్రలో కూడా అరవై అడుగుల శివ స్టాచ్యూని వంద అడుగుల వెడల్పుతో నిర్మించారు. ఈ స్టాచ్యూ వెనుక ఒక ధ్యాన మందిర్ కూడా ఉంది. ఇక్కడ శివుడికి ధ్యానం చేసి మనసులో ఉన్న కోరికలు చెప్పుకోవచ్చు. అండ్ ఈ శివలింగం చూడండి, యాభై నాలుగు అడుగుల హైట్ తో నాలుగు ఫ్లోర్ లో first floor Kashi Vishwanath, second and third floor లో ఎనిమిది లింగాలు, ఫోర్త్ ఫ్లోర్ లో యాభై నాలుగు అడుగుల ఏకశిల శివలింగాన్ని పద్దెనిమిది రాష్ట్రాల యొక్క లింగాల్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. సో ఇక్కడ ఒక్కసారి అభిషేకం చేసుకుంటే పద్దెనిమిది రాష్ట్రాలు వెళ్లి వచ్చినంత ఫలితం అని భక్తులు భావిస్తారు. ఈ శివాలయం ఎదురుగా పెద్ద నంది కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు.